ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
AP power news ప్రత్యేక కథనం. పెళ్లి ఒక బంధమా? బరువుగా మారిన ఆడంబరాల భారమా? తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న వింత వేడుకలు, అప్పులు పాలవుతున్న మధ్యతరగతి. పెళ్లి అనేది రెండు కుటుంబాల కలయిక. కానీ ఇటీవల కాలంలో ఇది అప్పులు చేసి తీర్చాల్సిన భారీ కార్పొరేట్ ఈవెంట్గా మారిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో మధ్యతరగతి ప్రజలు సైతం తమ తాహతుకు మించిన ఆడంబరాలకు పోయి అప్పుల ఊబిలో కూరుకుపోవడం ఆందోళన కలిగిస్తుంది. వివాహం తర్వాత కొత్త దంపతులు ఆర్థికంగా స్థిరపడాల్సిన దశలో పెళ్లి ఖర్చుల భారం వారి మధ్య విభేదాలకు, చివరకు కోర్టు కేసుల దాకా దారితీయడం అత్యంత బాధాకరం. ఖర్చులపై కోడిగుడ్డుపై ఈకలు తీసే ట్రెండ్, సామాజిక స్పృహ లేని అనవసరమైన ఆచారాలు, ఆర్భాటాలు వివాహ వేడుకలకు అసలు అర్థాన్నే దూరం చేస్తున్నాయి. ముఖపరిచయాలకే వేల ఆహ్వానాలు. కేవలం ముఖపరిచయం ఉన్న వేల మందిని పిలవడం, ఆ తర్వాత ఎవరు వచ్చారో ఎవరు లేదో గమనించడానికి తీరిక లేకపోవడం, ఇదంతా కేవలం మేము పిలిచాము అని చాటింపు వేసుకోవడానికే అన్న విమర్శలు పెరుగుతున్నాయి. ఎంగేజ్మెంట్ కాదు, రిసెప్షన్. నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ పేరుతో పెళ్ళంతా ఆర్భాటం చేయడం, పెళ్లి కాకముందే కాబోయే దంపతులను స్టేజిపై కూర్చోబెట్టి ఆశీర్వదించమని ఆహ్వానితులను కోరడం పవిత్రతకు భంగం కలిగిస్తుంది. ప్రీ వెడ్డింగ్ పేరుతో వింత పోజులు. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ పేరుతో సినిమా లెవెల్లో సామాజిక నీతికి అందని వింత భంగిమల్లో ఫోటోలు, కొన్ని ఇంటిమేట్ ఫోటోలు కూడా పెళ్లి వేదికపై పెద్ద స్క్రీన్పై ప్రదర్శించడం కొత్త దంపతులకే కాక కుటుంబ సభ్యులకు సైతం ఇబ్బందికరంగా మారుతుంది. డెకరేషన్ ధ్వంసం. పెళ్లి కోసం లక్షలు పోసిన డెకరేషన్ 10 గంటల్లోపే పీకి పారేయడం డబ్బును వృధా చేయడమే. ఫోటోగ్రాఫర్ల కోసం పెళ్లి. కాబోయే దంపతులు సహజంగా క్యాండిడ్ కాకుండా లక్షల బిల్లు వసూలు చేసే ఫోటోగ్రాఫర్ చెప్పిన వింత భంగిమల్లో గంటల తరబడి ఫోజులివ్వడం, తద్వారా ఫోటోల పరమార్థం కోల్పోవడం జరుగుతుంది. ఒక్కసారి వాడి పక్కన పడేసే బట్టలు. లక్షల విలువైన పెళ్లి బట్టలను కేవలం ఆ ఒక్కరోజు కోసమే కొనుగోలు చేసి జీవితంలో మరో ఫంక్షన్కు వాడకుండా డబ్బు వృధా చేస్తున్నారు. భోజనం కాదు, మహాభోగం. అల్పాహారం, 20 రకాల స్వీట్లు, 50 రకాల వంటకాలతో కూడిన భారీ భోజన విందు. ఆహుతులు అన్నీ రుచి చూసే ప్రయత్నంలో ఆహారాన్ని వృధా చేయడం, అనవసరంగా లక్షలు ఖర్చు చేయడం జరుగుతుంది. పవిత్రత మంటగలిసిపోతున్న వేడుకలు.
పెళ్లి తంతులో ఆచారాలు, సాంప్రదాయాలు వెనక్కి వెళ్లి కేవలం ప్రదర్శనకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కెమెరాల కోసమే శ్లోకాలు, పంతుళ్ళు శ్లోకాలు చెబుతుంటే వాటిని పట్టించుకోకుండా వధూవరులు కెమెరామ్యాన్ భంగిమల కోసం ఫోజులివ్వడం విడ్డూరం. చెవులు పగిలే సంగీతం, డీజే సంగీతం పేరుతో అత్యంత భయంకరమైన శబ్దంతో అర్థం లేని పాటలను ప్రచారం చేయడం, కర్ణ కఠోరంగా పాడే ఆర్కెస్ట్రా బృందాల అత్యధిక సౌండ్ లెవెల్స్, ఇవన్నీ ఆహుతులకు అసౌకర్యాన్ని కలిగిస్తున్నాయి. హనీమూన్ ప్యాకేజీలు, రిటర్న్ గిఫ్ట్ పగ, మెహందీ, సంగీత్, బ్యాచిలర్ పార్టీ వంటి అదనపు ఈవెంట్ల ఖర్చులు లక్షల్లో ఉంటున్నాయి. తాత్కాలిక గిఫ్ట్లను ఏం చేసుకోవాలో తెలియక దానికి పగ తీర్చుకోవడానికే అన్నట్టు రిటర్న్ గిఫ్ట్ పేరుతో ప్లాస్టిక్ డబ్బాలు, పచ్చడి సీసాలు ఇవ్వడం మొక్కుబడి తంతుగా మారింది. నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మధ్యతరగతి వారు ఒకరిని చూసి ఒకరు అనుసరిస్తూ ఎదుటివారి ఆడంబరాలకు పోటీపడి అప్పుల పాలు కావడం సమాజానికి మంచిది కాదు. మేము పిలిచాం అని చెప్పుకోవడానికి ఫోన్ కాల్ చేసి ఫంక్షన్కు రాని వారిపై కక్షలు పెంచుకోవడం ఎక్కడి సంస్కృతి? వివాహం అనేది కొత్త జీవితానికి, కొత్త బంధుత్వాలకు శ్రీకారం. ఇది ఆర్థికంగా కృంగదీసే భారం కాకూడదు. ఉన్నంతలో వేడుకను ఘనంగా చేసుకోవాలి. ఎదుటివారితో పోల్చుకోవడం మానుకోవాలి. పెళ్లి ఖర్చులను ఆదా చేసి పిల్లల భవిష్యత్తు కోసం, వారికి ఆర్థిక భరోసా ఇవ్వడం కోసం ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. సర్వేజన సుఖినోభవంతు సాకారం కావాలంటే పెళ్లిళ్లలో అప్పుల ఆర్భాటం వద్దు. మేధావుల పిలుపు. పూర్వీకుల సాంప్రదాయాల వైపు దృష్టి. విలాసాల కోసం కాకుండా మన పూర్వీకులు అనుసరించిన ఆచారాలు, సాంప్రదాయాలను కాపాడుకోవాలని, వాటిలో ఉన్న నిజమైన విలువలను గుర్తించాలని ప్రజలు కోరుకుంటున్నారు. నిరాడంబరంగా కుటుంబ సభ్యుల సమక్షంలో ముఖ్యమైన అతిథుల దీవెనలతో జరిగే పెళ్లిళ్లు 10 కాలాల పాటు గుర్తుంటాయని, ఇటువంటి పద్ధతులను పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని పలువురు పెద్దలు, విద్యావేత్తలు నొక్కి చెప్తున్నారు. AP power news ప్రత్యేక కథనం.